శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాంజనేయ కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కస రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ. శ్రీరామాయణం వింటూ ఉన్నాము. యుద్ధకాండలో 44వ సర్గం వరకు విన్నాము. యుద్ధం మొదలైనది. వానర వీరులు చాలామంది రాక్షస ప్రముఖులను సంహరించారు. అంగదుడు ఇంద్రజిత్తును వెంటబడి తరిమాడు. ఇంద్రజిత్తు పారిపోయి మాయాయుద్ధం చేస్తూ ఉన్నాడు. ఆ మాయాయుద్ధంలో సర్పబాణాలను వేసి శ్రీ రామలక్ష్మణులను ఇద్దరిని బంధించాడు. ఆ అద్భుత దృశ్యాన్ని వానరులందరూ చూస్తున్నారు. 45వ సర్గము ప్రారంభం. శ్రీ రామచంద్రుడు సంతాపచిత్తుడై మాయావి అయిన ఇంద్రజిత్తు ఎక్కడున్నాడో తెలుసుకున్నటకు ఉత్తములైన వానరులను ఆజ్ఞనిచ్చి పంపాను. మాయావి ఇంద్రజిత్తు ఉనికి తెలుసుకున్నటకు శత్రు సంహారక చాతుర్యుడు రాముడు సుషేణుణ్ణి ఇద్దరు కుమారులను ఒకవైపునకు, ఇంకొక వైపునకు వానర నాయకుడు నీలుని, మరొక వైపునకు వాలికుమారుడు అంగదుని, ఇంకా శరభుని, ద్వివిధుని, సానుప్రస్థుని, వృషభుని, వృషస్కంధుని, హనుమంతునికి ఆజ్ఞనిచ్చి పంపించాను. సూర్యుడైన వానరోత్తములు ఉత్సాహముతో వృక్షములను చేతదాల్చి 10 దిక్కులను పట్టుదలతో వెదకుచూ ఆకాశ మార్గమునకు ఎగిరి. పిదప వెంటనే మహోగ్రుడే ఇంద్రజిత్తు తనపై అలా దూకుడుగా వచ్చుచున్న వానర వీరులను చూచి వారిపై అస్త్రములతో కూడిన శరములను ప్రయోగించి వారిని తీవ్రముగా గాయపరచెను. శరములచే గాయపడిన వానరులు తెలివిలోనికి వచ్చి మహావేగముతో ప్రయత్నించినను మేఘములతో కప్పబడిన సూర్యుని వలె చీకటిలో ఇంద్రజిత్తును చూడలేకపోయారు. ఎదిరింప శక్యము కాని ఇంద్రజిత్తు ధైర్యము తెచ్చుకొని రఘురాముని సౌమిత్రి దేహములో చిల్లులు పడినట్లుగా మాటి మాటికి బాణకోటిని ప్రయోగించను. కోపించిన ఇంద్రజిత్తు ఎదురులేని వాడే తన బాణ నైపుణ్యముతో రఘురామ లక్ష్మణుల దేహముల అంతటా గుచ్చుకున్నట్లుగా బాణములు ప్రయోగించను.
ధూర్తుడు ఇంద్రజిత్తు అలా సోదరులు రామలక్ష్మణులపై బాణములు వేసి గాయపరచగా వారి దేహములందు రక్తము స్రవించి వారప్పుడు పుష్పించిన మోదుగ వృక్షము వలె వెలుగొందినారు. ఎర్రగా కనులు గలవాడు, దెబ్బతినిన కాటుక కొండవలే నున్నవాడు అయిన ఇంద్రజిత్తు కనపడకుండానే ఉండి మహాగర్వముతో రామలక్ష్మణులతో ఇట్లు పలికెను: నేను ఇంద్రజిత్తును. అంతర్ధానముగా యుద్ధము చేయుచున్నప్పుడు పూజ్యుడు ఇంద్రుడే నన్ను చూడలేడు, నా దగ్గరకు ఏమాత్రము రాలేడు కూడా. అటువంటిది మీరిద్దరూ నన్ను ఏమి చేయగలరు? రామలక్ష్మణులారా చూడుడు, నా ప్రతాపముతో మిమ్మలను ఈవేళ శరకోటికి కప్పివేసి యథార్థముగా యమలోకమునకు పంపించెదను. ధర్మవేత్తలకు విక్రములు రామలక్ష్మణులు చూచి మాట్లాడి తన వాడి అయిన బాణములతో వారిని కొట్టి సంతోషముతో పెద్దగా సింహనాదము చేసెను. కాటుక కొండలో వంటి నల్లని దేహము గల ఇంద్రజిత్తు గొప్పదైన తన ధనుస్సును చరుచుచు యుద్ధరంగమందు భీకరముగా మోహగ్రమైన బాణములు వారిపై వేసెను. ఇంద్రజిత్తు యుద్ధమర్మములు తెలిసిన వాడై ఉండుట చేత రామలక్ష్మణుల మర్మస్థానములనందు తన బాణములను గుప్పించుచు ఘోరముగా అరచెను. అంతటా ఇంద్రజిత్తు యుద్ధరంగమున ఒక క్షణకాలములో శరములతో బంధించగా మహావీరులైన రామలక్ష్మణులు దానిని తట్టుకొనలేకపోయారు. రాక్షస రాజేంద్రుడు ఇంద్రజిత్తు అలా రామలక్ష్మణులను బాణములతో తూట్లు పడినట్లుగా చేయగా బాణముల ములుకులు తగిలి త్రాళ్లు విప్పగా చలించిపోయిన ఇంద్రధ్వజం వలె నేలవ్రాలి. దుర్మార్గుడు రాక్షసేంద్రుడు ఇంద్రజిత్తు బాణముల చేత కొట్టగా ఆ బాణముల దెబ్బలకు రామలక్ష్మణులు రక్తసిక్తులై దుఃఖించుచు వీర సైన్యమును పొందిరి. రామలక్ష్మణులు ఇద్దరు ఆ బాణపు దెబ్బలకు దేహములు తూట్లు పడిపోయి కొంచెము కూడా కదలలేకుండా అయిపోయి నిశ్చేష్టులై యుద్ధభూమి యందు పడిపోయారు. ఇష్టానుసారము రూపములు ధరించు సమర్థుడైన ఇంద్రజిత్తు అలా బాధించగా ప్రసవణ పర్వతము జలధారలు కార్చినట్లు శ్రీరామలక్ష్మణులు రక్తధారలు కాల్చిరి. పూర్వము ఇంద్రుని జయించిన ధీరుడు ఇంద్రజిత్తు కోపించి రాముని ముఖ్య మర్మస్థానములందు తీవ్రముగా కొట్టగా రాముడు వికలము చెంది నేలపై పడెను. ధూర్త రాక్షసుడు ఇంద్రజిత్తు రఘురామచంద్రుని నాగపాశముతో బంధనము చేసి బంగారు పొన్నులు గలవి ఇంకా అనేక శరముల బాణములచే కొట్టెను. బంగారముచే అలంకరింపబడిన మూడు చోట్ల వంపులు కలిగి ఉన్నట్టే రాముని విల్లుతాడు భగ్నమై పట్టుదప్పి నేలపై ఘోర దూరముగా పడిపోగా రాముడు వికలం పొంది వీరసైన్యము పొందెను.
ఘనుడైన రావణి బాణపు దెబ్బకు ఓర్చుకొనలేక ధనువును విడిచిపెట్టి దూరముగా రామచంద్రుడు పడి ఉండగా చూచిన లక్ష్మణుడు జీవితముపై ఆశలు వదులుకొనెను. ఇంద్రజిత్తు ఆ విధముగా తన బాణధారలచే రామచంద్రుని కదలకుండగా చేయగా అది చూచిన లక్ష్మణుడు కూడా ఇక బాణములచే కొట్టబడి నేలవరాలెను. తమ నాయకుడు ధీరుడు అయిన రాముని దుస్థితిని చూచి వానరులందరూ శోకనిమగ్నులై కన్నీరు కార్చుచూ పెద్దగా బొబ్బలు పెట్టిరి. హనుమంతుడు మిగిలిన వానరులందరూ మెల్లగా శ్రీరామ సౌమిత్రుల వద్దకు చేరి వీరసైన్యమును పొందిన వారిని చూచి విషాద వదనములతో చుట్టూ నిలబడి ఉండిరి. 45వ సర్గము సమాప్తము. 46వ సర్గము ప్రారంభము. శ్రీరాముడు లక్ష్మణుడు దుర్మార్గపు ఇంద్రజిత్తు బాణములకు దెబ్బతిని మూర్ఛిల్లి భూమిపై పడి ఉండగా వారిని చూచిన వానరులెల్లరూ అధైర్యముతో నేలవైపు ఆకాశం వైపు వెర్రిగా చూడసాగారు. వర్షించి వర్షించి మేఘుడు ఊరుకున్నట్లు ఆ ఇంద్రజిత్తు తన పని కానిచ్చి తాను వెళ్ళిపోగా సుగ్రీవునితో కలిసి విభీషణుడు అక్కడకు వచ్చెను. నీలుడు, ద్వివిదుడు, మయందుడు, సుషేనుడు, అంగదుడు, కుముదుడు, లీలామానుష విగ్రహుడు, క్లేశములను పోగొట్టు హనుమంతుడు రామ సౌమిత్రులను చూసి ఎంతో దుఃఖము పొందిరి. రామలక్ష్మణుడు ఇంద్రజిత్తు బాణపు ఘాతములకు వ్యధ చెందిరి. మందగించిన శ్వాసతో దేహములు రక్తపు ధారలతో తడిసి ఉండిరి. దేహమంతా బాణములు గుచ్చుకొని శరశయ్యపై పరుండినట్లున్నారు. శక్తి ఉడిగి రక్తపు శరీరములతో పడి ఉండి బంగారు పతాక ధ్వజం వలె వెలుగొందుచున్నారు. అట్టి స్థితిలోనున్న రామలక్ష్మణుల సోదరులిద్దరినీ చూచి వానర సమూహము విభీషణాదులు పరుగున వచ్చి చుట్టూ చేరి దుఃఖ బాష్పములు విడిచిరి. ఎంతగా వెదికినను అన్ని దిక్కులయందు ఎంతగా చూచినను రాక్షస మాయావి ఇంద్రజిత్తు మాత్రము ఆ వానరులకు ఎచ్చటా కనబడలేదు. మాయాయుద్ధములో ఆరితేరిన వాడు ధైర్యమూర్తి విభీషణుడు తన మాయా ప్రభావముచే తన మాయచే దాగి ఉన్న ఇంద్రజిత్తును చూచెను. తేజోనిధి బహు విక్రముడు, కీర్తివంతుడు, ఎదిరించ సఖ్యము కానివాడు, బ్రహ్మవర ప్రభావముచే అంతర్ధానముగా యుద్ధము చేయగల ధీరుడు అయిన ఇంద్రజిత్తును విభీషణుడు చూచెను. తాను చేసిన గొప్ప కార్యమునకు రామలక్ష్మణులు నేలవ్రాలగా రాక్షసులందరూ సంతోషించుతుండగా గర్వాంధుడైన ఇంద్రజిత్తు విభీషణునితో ఇట్లా పలికెను. ఖరదూషణులను సంహారము చేసినట్టు రాముడు అని సోదరుడు లక్ష్మణుడు నా బాణముల దాటికి హతులైనారని ఎంతో సంతోషించెదను. దేవతలు, రాక్షసులు, మునులు, పరాక్రమవంతులు, తేజస్సులు ఎవరికి నేలపై బంధింపబడి పడి ఉన్న రామలక్ష్మణులను ప్రయత్నించి విడిపించ సాధ్యము కాదు.
వీరిని రామలక్ష్మణులను మున్ముందుగా తొలగించడం మంచిదైనది. నా తండ్రి శత్రువుల కారణమున నిద్రాహారములు లేకుండా రాత్రులు బాధతో గడుపుచూ ఉన్నాడు. వీరి మూలముననే మా లంకాపట్టణము వేదనతో నిండి ఉండి వర్షాకాలమున నది వలె వ్యాకులము చెంది దుఃఖపడినది. వారి వేదనను తొలగించుటకు చేయవలసినదంతయు చేసినాను. రామలక్ష్మణుల పరాక్రమము, ధీరత్వము, జ్ఞానము, వానరుల గర్వము సమస్తము ఈ నా కార్యము చేత శరత్కాల మేఘముల వలె వ్యర్థములమైపోయినవి. ఇంద్రజిత్తు రాక్షసులను చూచి ఎంతో సంతోషముతో పలుకరించి అచట నిలబడి చూచుచున్న వానరులను కూడా తన బాణములతో కొట్టెను. శత్రు సంహారకుడు ఇంద్రజిత్తు నీలుని 9 బాణములతోనూ, మయిందుని ద్వివిదుని 3 బాణములతోనూ మహాదారుణముగా పీడించెను. అంతటా గొప్ప ధనుర్ధారి అయిన ఇంద్రజిత్తు జాంబవంతుని ఒక్క బాణము చేతను, మహాపరాక్రమవంతుడైన హనుమంతుని వక్షస్థలమున 10 శరముల చేతను కొట్టెను. మహావేగవంతుడైన ఇంద్రజిత్తు అమిత విక్రముడు గవాక్షుని శరభుని మహాశక్తివంతమైన 2 బాణములతో గట్టిగా కొట్టెను. పిదప ఇంద్రజిత్తు మహాపరాక్రమవంతుడైన కొండముచ్చుల నాయకుడు వాలిపుత్రుడు అంగదుని అనేక బాణములతో అనుమానము లేకుండా కొట్టెను. బలవంతుడైన ఇంద్రజిత్తు ప్రజ్వలించుతున్న అగ్ని వంటి బాణములతో వానరసేనలో ముఖ్యులైన వారినందరినీ శరీరములు బద్దలు చేసి సంతోషముతో నినాదములు చేసెను. ధీరుడు బలశాలి ఇంద్రజిత్తు బాణ పరంపరలతో వానర ముఖ్యులందరూ చితకగొట్టి ఘోరముగా బాధించి వానరకోటి కన్నా మేటి అయిన వికటాట్టహాసము చేసి ఇట్లనెను: వానర వీరులారా చూడండి, నా బలపరాక్రమములతో బాణ పరంపరలు వేసి రామలక్ష్మణుని రణరంగమున కట్టివేసినాను. ముందుగా వారిని చూడండి. అంతటా మేఘముల వలెనున్న రాక్షసులందరూ యుద్ధరంగమున ఇంద్రజిత్తు పరాక్రమమునకు సంతోషముతో నినాదములు చేసిరి. రాముడు హతుడైనాడని తలచి ఇంద్రజిత్తును పూజించిరి. ధీర విక్రములు రామలక్ష్మణ సోదరులు చలనము లేకుండా శ్వాస ఆడకుండా పడి ఉండగా చూచిన ఇంద్రజిత్తు వారు హతులైనట్లు తలచెను. రాముని లక్ష్మణుని యుద్ధమున జయించిదనని, శత్రు నాయకులను గెలిచిదనని రాక్షసులకు సంతోషము కలుగజేసి మహదానందముతో ఇంద్రజిత్తు లంకను ప్రవేశించెను. బాణముల దెబ్బలు దేహములకు బాగా తగిలియుండి రామలక్ష్మణులు మిక్కిలి బాధపడుచుండగా చూచినంతనే సుగ్రీవుడు చాలా భయమును పొంది ఘోరముగా దుఃఖించెను. వానరరాజు సుగ్రీవుడు మిక్కిలి భయపడి దుఃఖ బాష్పములతో నిండిన కన్నులు గలవాడే దీనముగా నుండగా చూచిన విభీషణుడు వానరేంద్రునితో ఇట్లు పలికెను: సుగ్రీవ, ఇంక భయపడకము, నీ కన్నీటిని ఆపుచేయము. యుద్ధములో ఇట్టి దుస్థితులు కలుగుచునేయుండును. జయమునున్నది ఒకరి సొత్తేమీ కాదు. చింతించిన ఫలమేముంది? శాంతించుము. వీరుడా, మన అదృష్టము కొంచెము మిగిలి ఉంటే వీరాగ్రులు రామలక్ష్మణులు జీవించి ఉండి లేచెదరు. నీవు చింతించుట న్యాయము కాదు. నీవు ధైర్యమును వహించుము. తరువాత మాకు ధైర్యము చెప్పుము. ధర్మపరులకు సత్య సన్మార్గపరులకు మృత్యువనిన భయముండదు. బుద్ధిమంతుడైన విభీషణుడు ధర్మబద్ధయుక్తముగా పలికి తన తడి చేతితో వానరేంద్రుడు సుగ్రీవుని కన్నీటితో నిండిన కన్నులను తుడిచెను. అంతట ధర్మమూర్తి విభీషణుడు జలములు తీసుకుని రాక్షస మహామాయ తొలగించు మంత్రమును అభిమంత్రించి సుగ్రీవుడు తెప్పరిల్లినట్లుగా మంత్రజలములతో అతనిని కన్నులు తుడిచెను. సహృదయుడు విభీషణుడు బుద్ధిమంతుడైన సుగ్రీవుని ముఖమును తుడిచి ఎట్టి తొట్రుపాటును పడకుండగా సమయ సందర్భములను గ్రహించి ఇట్లు పలికెను. సుగ్రీవ లెమ్ము, క్లేశమంది దుఃఖించుటకు ఇది సమయము కాదు. బుద్ధిగా మంచిగా ఆలోచించగా అతి స్నేహము కూడా మృతికి దారితీయగలదు. సుగ్రీవ, కావున కార్యములను భగ్నము చేయు వ్యాకులతలను విడువము. రాముని సేనలో అన్నింటికీ నేతవయ్యుండి వారు క్షేమముగా నుండి హితమును ఆలోచించుము. లేదా శ్రీ రఘురాముడు తెలివిలోకి వచ్చే వరకు ఏ కష్టము రాకుండా రక్షణ కావించుము. ధీరుడు శ్రీ రామచంద్రుడు తెలివిలోనికి వచ్చి శీఘ్రము మనలను రక్షించగలడు. సుగ్రీవ తండ్రి, నిదానముగా చూడుము. రాముడు మృతి చెందలేదు. ఈ మహానుభావుని ముఖమున ఏ తేజస్సు ఏమాత్రము తగ్గలేదు. ఆయుష్ చెల్లిన వారిలో నుండి ప్రేతకళ శ్రీరామునిలో కనబడటలేదు. వానరేంద్ర సుగ్రీవ, బుద్ధి కలిగి నీవు సేనలను ఊరడించుము. ముఖ్యముగా దుఃఖమును విడువము. నేను సమస్త సైన్యమునకు వెంటనే ధైర్యము చెప్పి నిలిపెదను. వానర శ్రేష్ఠ సుగ్రీవ, వానరులందరూ భయపడిపోయి ఉన్నారు. వారందరూ వారి వారి చెవులలో ఏదో చెప్పుకొనుచున్నారు. నేను సైన్యములను ఉత్తేజితులను చేయుటకు వెళ్ళుచుండగా నన్ను ఇంద్రజిత్తుగా తలంచెదరు. కావున వాడిన పూలమాలలను విడిచినట్లు ముందుగా నీవు వారి భయమును పోగొట్టుము. రాక్షస వీరుడు విభీషణుడు సుగ్రీవునకు ధైర్యము చెప్పెను. ఆ విధముగా యుద్ధభూమి నుండి పారిపోవచున్న వానర సేనలకు నిజ సంగతులు చెప్పి ఓదార్చెను. మహామాయావి ఇంద్రజిత్తు తన సైన్యమంతా తన వెంట నుండగా లంకాపురికి వెళ్ళి తన తండ్రి వద్ద తీవిగా వెడలెను. అతడు రావణుని పాదముల వద్దకు చేరి భక్తితో నమస్కరించి రామలక్ష్మణులను చంపివేసినానని చెప్పి రావణ పితృమూర్తికి సంతోషము కలిగించెను. శత్రువులు తన కుమారుని చేత అవలీలగా చంపబడినారన్న వార్తను వినిన రావణుడు వెంటనే లేచి రాక్షస జన మధ్యన పుత్రుని ఇంద్రజిత్తును కౌగిలించుకును. రావణుడు రావణి శిరస్సును ఆఘ్రాణించి సంతోషముతో, పుత్ర ఇంద్రజిత్తు, రాముని సౌమిత్రుని ఎలా చంపినావు, అదంతా నాకు వివరించమని అడిగాను. తర్వాత ఇంద్రజిత్తు తన శక్తివంతమైన బాణములచే రామలక్ష్మణులను బంధించి శక్తిహీనులను చేసినని ప్రగల్భములు పలుకుచూ చెప్పెను. రాక్షసేశ్వరుడు రావణుడు కుమారుడు ఇంద్రజిత్తు మాటలను ఆలకించి రామచంద్రుని వలన కలిగిన కోపాగ్నిని వదిలిపెట్టి మహారథుడైన కుమారుని ఘనముగా మెచ్చుకొనెను. 46వ సర్గము సమాప్తము. 47వ సర్గము ప్రారంభము. ఇంద్రజిత్తు తన పని పూర్తి చేసుకుని ధీరుడై లంకకు వెళ్ళిపోగానే వానరులు స్వామి భక్తి పరాయణులే శ్రీరాముని రక్షణ చేయుచుండిరి. పిమ్మట శ్రీమంతుడు హనుమంతుడును అంగదుడును సుషేనుడు కుముదుండు నలుడు గజుండు గవాక్షుండు పనసుండు సానుప్రస్థుండును జాంబవంతుడును వృషభుడు సుందుడు రంభుడు శతబలి వృధుండు మొదలగు మిన్నయో వానరులెల్లరూ వృక్షములను చేబూని అన్ని వైపులను సేనలను నిలిపి మేల్పునను యుద్ధ సన్నద్ధబద్ధులే నిలిచిరి. సర్వ దిశలను అప్రమత్త చిత్తులై అడ్డముగను క్రిందికిని వీక్షించుచు గడ్డిపరక కదలినను చీమ చిటుక్కుమన్నను తద్రాక్షసులన్న భావనతో నిండిపోయిరి. మదమత్తుడు మైకముతోనున్న రావణుడు సంతోషించి కుమారుడు ఇంద్రజిత్తును పంపివేసి జానకిని రక్షించుచున్న ఆ రాక్షసీ గణమును తన వద్దకు వెంటనే పిలిపించెను. రావణుడు ఆజ్ఞాపించగానే రాక్షసకాంతలు పుణ్య రాక్షస స్త్రీ త్రిజట మొదలగు వారు రాగా రావణుడు సంతోషముతో ఆ రాక్షస స్త్రీలతో ఇట్లు పలికెను. దైత్యకాంతలారా, ఇంద్రజిత్తు చేత రామలక్ష్మణులు నిజముగా చంపబడినారని సీతకు చెప్పి ఆమెను పుష్పక విమానము ఎక్కించి తీసుకుని వెళ్ళి హతులైన రామలక్ష్మణులను చూపించండి. సీత, ఎవరిని నమ్ముకుని నీవు నా మాట వినకుండా ఉన్నావో ఇప్పుడు ఆ రామలక్ష్మణులే నా ఇంద్రజిత్తు కుమారునిచే హతులై యుద్ధభూమిని పడి ఉన్నారని సీతకు చెప్పండి. మిథిల రాకుమారి జానకి స్వామి శ్రీ రఘురాముడు మరణించినాడన్న వార్తను విని వాడు యొక్క రాడిని గుర్తించి వాని మీద ఆశ వదులుకుని ఇప్పుడు నన్ను చేరుట సత్యమగును. విశాలాక్షి సీత యుద్ధమున రామ సౌమిత్రుడు నిజముగా మరణించినారని విని ఇక రామలక్ష్మణులు రారని నిశ్చయించుకుని గత్యంతరము లేక తానే స్వయముగా నన్ను వరించును. రాక్షస స్త్రీలు రావణ దుర్మార్గుని మాటలను ఆలకించి సరే అని పలికి శీఘ్రముగా పుష్పక విమానము నట్టి పుష్పక విమానమున్నట్టి ప్రదేశమునకు వెళ్ళిరి. పిదప రాక్షస స్త్రీలు రావణుని ఆజ్ఞకు బద్ధులై పుష్పక విమానమును తొందరగా అశోకవనమున సీత సమీపమునకు తీసుకుని పోయారు. పిదప రాక్షసకాంతలు రామలక్ష్మణులు యుద్ధమున చనిపోయినారన్న సంగతి చెప్పగా జానకి విలపించుచుండగా వారు దయాహీనులై జానకిని పుష్పక విమానమును ఎక్కించరు. తరువాత రాక్షసకాంతలు త్రిజటాది రాక్షసులు దుఃఖ బాష్పములతో విలపించుచున్న జానకిని రామలక్ష్మణులను చూపించుటకు పుష్పక విమానములో కూర్చుండజేసి తీసుకుని వెళ్ళిరి. రావణుడు లంకాపట్టణమును ధ్వజములతో స్వర్ణాలంకృతము గావించి కుమారుడు ఇంద్రజిత్తుచే రామలక్ష్మణులు చంపబడినారు వినండనుచు చాటింపు వేయించెను. త్రిజటతో కలిసి సీత పుష్పకమును ఎక్కి రణభూమినికి వెళ్ళి అచట అధిక సంఖ్యలో హతులైన వానర సేనలను చూచి శోకముతో కలత చెందెను. రణరంగమున రాక్షసులు అందరూ సంతోషముతోనూ వానరకోటి విచారముతోనూ ఉండుట చూచి ఇంద్రజిత్తు చేసిన పనికి మిక్కిలి చింతించెను. యుద్ధరంగమున శరతల్పమున స్పృహ లేకుండగా కవచములు ధ్వంసమై ధనుస్సులు దూరముగా విసిరివేయబడి బాణములనే గడ్డిపై పరుండన వీరులు రామ లక్ష్మణులను అత్యంత క్షోభిల్లుచు జానకి చూచెను. పురుషోత్తములు శరతల్పమున శయనించిన వారు అగ్నిపుత్రులు స్కంధ విశాఖల వలె ప్రకాశించుచున్నారు. పద్మపత్ర నయనులు అయిన వారిని సీత అచట చూచెను. అత్యంత దీనస్థితిలోనున్న వీర సోదరులు రామలక్ష్మణులను చూచి సీత లోలోన మిక్కిలి విలపించెను. శోభనాంగి నల్లని కనులు కలది అయిన సీత ధూళి దోసరాములతో భూమిపై పడి ఉన్న రామలక్ష్మణులను చూచి కన్నీరు మున్నీరుగా విలపించెను. పిదప దేవతల వలె ప్రతిభామూర్తులైన సోదరులు రామలక్ష్మణులను యుద్ధరంగమున పడి ఉండుట చూచిన జానకి మరణించినారే అని అనుచు శోకముతో మిక్కుటముగా కన్నీరు కార్చుచూ ఇట్లు పలికెను. 47వ సర్గము సమాప్తము. 48వ సర్గము ప్రారంభము. శ్రీ సీతాసాధ్వి హతులైన తన భర్తను లక్ష్మణుని నమ్మకము కోల్పోయినదే శోక సంతప్తయై పట్టుబట్టి చూచెను. పూర్వము జ్యోతిష్కులు సాముద్రిక శాస్త్రజ్ఞులు నాకు పుత్రులు కలుగుదురనియు వైధవ్యము కలుగదనియు చెప్పి ఉన్నారు. కానీ ఇప్పుడు రాముడు ఇలా మృత్యువు పొందగా పండితుల మాటలు అబద్ధములైనవి. పూర్వము పండితులు నేను యజ్ఞములు చేయువాని పత్నినని చెప్పి ఉన్నారు. కానీ ఇప్పుడు రాముడు మృతి చెందగా జ్యోతిష్కులు చెప్పినవన్నీ కళ్ళలైనవి కదా. దైవమా ఏమందును? సీతాసాధ్వి వీరులైన రాజుల భార్యలందరిలోనూ ఉత్తమురాలిగా ఖ్యాతి పొందునని జ్యోతిష్కులు చెప్పిన మాటలన్నీ ఇప్పుడు రాముడు హేయముగా మృతి చెందగా పనికిరానివైనవి కదా.
వారందరూ నేను విన్నట్లుగా సీత అదృష్టవంతురాలు, సౌభాగ్యవంతురాలు అని చెప్పి ఉన్నారు. కానీ నేడు రాముడు హఠాన్మరణము చెందుటచే అవన్నీ అబద్ధములైనవి. ఏమి చెప్పుదును నా దౌర్భాగ్యము? నా పాదములలో పద్మములు కలవు. నేను సౌభాగ్యవతిని. నా పాతివ్రత్య ఫలితముగా చక్రవర్తికి భార్యనే, సామ్రాజ్ఞినే లోకములో ఖ్యాతి వహించవలసి ఉండగా నేడు ఇలా జరిగినది ఎందుకో? నా సంగతి చూడగా ఏ దుర్లక్షణముల వలన వైధవ్యము ప్రాప్తించునో ఆ చెడు లక్షణములు ఆవగించంతైనా నా యందు లేవు. మరి నా ప్రాణపతి శ్రీరాముడు ఎందుకు ఇలాగైనాడో? పద్మములు ధ్వజములు మొదలగు పవిత్ర చిహ్నములు దేహమున కలిగిన నేను నా సౌభాగ్యము నాశనమైపోయి ఉన్నాను కదా. నా రాముడు మృత్యువు పొందుటచే దుఃఖించుచున్నాను. నా క్లేశములు సన్నముగా మృదువుగా నీలవర్ణములోనున్నవి. కనుబొమ్మలు ఎక్కడా కలవకుండా ఉన్నవి. నా పెక్కలు రోమములు లేకుండా గుండ్రముగా నున్నవి. నా దంతములు ఎడము లేకుండా నున్నవి. నా లలాటము, పార్శ్వము, నేత్రద్వయము, మడములు, తొడలు పుష్టిగా సమముగానున్నవి. నా వేళ్ళు గుండ్రముగా రమ్యముగా గోళ్లతో మంగళకరముగా నున్నవి. నా వక్షోజములు బలిసియుండి చివరి భాగములు అణిగి ఉన్నవి. నాభి లోతుగా ఉన్నది. నా పార్శ్వములు వక్షస్థలము పుష్టిగా సౌభాగ్యముగానున్నవి. నా శరీరవర్ణము మాణిక్యవర్ణముతో శోభాయమానముగా విలసిల్లుచున్నది. రోమములు మృదువుగానున్నవి. నేను నడుచునప్పుడు పాదములు కాలివేళ్లు భూమిని తాకుచుండును. ఇవన్నీ సౌభాగ్య లక్షణములే. నా చేతుల కాళ్ల వేళ్లపైన ఆవల చిహ్నమై ఉన్నది, యవల చిహ్నమై ఉన్నది. వేళ్ల మధ్య ఖాళీ ఉండదు. పాదములు చేతులు మంచి వర్ణము కలిగి ఉన్నవి. కన్యాలక్షణములు కల మందహాస ముఖము కలదని పండితులు చెప్పుదురు. జానకి పతితో కలిసి చక్రవర్తి భార్యగా అభిషిక్తురాలుగనని జ్యోతిషాస్త్రజ్ఞులు పలకలేదా? హా ఆతవిధి, బ్రాహ్మణోత్తముల జ్యోతిష్యము వ్యర్థమైపోయినదే. శ్రీరాముడు లక్ష్మణుడు జనస్థానమునంతను వెతికి చివరకు నా వృత్తాంతమును పూర్తిగా తెలుసుకుని ఎలాగో సముద్రమును దాటి వచ్చి చివరకు గోపాదమంత గోతిలో పడి మృత్యువును పొందినారు. రామలక్ష్మణులకు తెలిసి ఉన్న వారణాస్త్రము, ఆగ్నేయాస్త్రము, ఇంద్రాస్త్రము, వాయువ్యాస్త్రము, బ్రహ్మశిరోనామకాస్త్రము ఇవన్నీ ఏమైపోయినవి? నా రక్షకులైన దేవేంద్రుని సమానులు రఘురామ లక్ష్మణులు ఇప్పుడు రాక్షసమాయతో మృత్యువు పొందినారు. వారి పరాక్రమమంతా దుర్మార్గ ఇంద్రజిత్తు ముందు యుద్ధమున వ్యర్థమైపోయిన కదా.
అసలు రామునకు కంటబడిన శత్రువు ఎవడైనా, చివరకు వాయువేగ మనోవేగ సమానుడైన దేవేంద్రుడైనా యుద్ధరంగమున తిరిగి వెళ్ళగలడా? పరాక్రమవంతుడు శ్రీరాముడు లక్ష్మణునితో ఇలా ఈవేళ యుద్ధములో ఘోరముగా హతుడొకట ఎంత అద్భుతము కదా! ఎంతటి వారికైనా కాలమును దైవమును దాట శక్యమా? నా ప్రాణపతి గురించి కానీ, మహారథుడు సౌమిత్రి గురించి కానీ, నన్ను గురించి కానీ, నా తల్లిని గురించి కానీ నేను దుఃఖించలేను. అంతకన్నా ముఖ్యమైనది ఒకటి ఉన్నది. నా అత్త కౌసల్య. రాముడు సౌమిత్రి సీత సుదతి వనవాసము పూర్తి చేసుకుని ఎప్పుడు వత్తురా, ఎప్పుడు చూతునా అని ఎదురు చూచుండును. ఇలా విలపించుచున్న సీతతో త్రిజట, సాధ్వి దేవి, నీవు ఎందుకు బాధపడుచున్నావు? నీ భర్త రాముడు బతికే ఉన్నాడు, నన్ను నమ్ముము అని పలికినది. దేవి జానకి, నా మాట బుద్ధిగా వినుము. రామలక్ష్మణులు బతికే ఉన్నారంటకు సరి అయిన కారణము చూపించదను. దీనిని ఆలకించి నీ శోకమును మానుము. నిర్మలాంగి, రామప్రభువు మృతి చెంది ఉండినచో ఆ యోధుల ముఖములు సంతోషముతో నున్నట్లుగా కానీ దుఃఖముతో నున్నట్లుగా కానీ ఉండవు కదా. భూపుత్రి సీత, నీకు ఈ త్రిజట ఇంకొక మాట కూడా అనుమానము లేకుండా చెప్పగలదు. రామలక్ష్మణులే నిజముగా మరణించి ఉండినచో ఈ పుష్పక విమానము నిన్ను మోయుట అసాధ్యము. జానకి, యుద్ధమందు నాయకోత్తములే మరణించి ఉండినచో సేనలు సర్వము చుక్కాని పూర్తిగా నాశనమైన నావవలే ఉత్సాహము లేకుండా ఇందురు. సీతాసాధ్వి దీనురాలా వినుము. ఈ సేనలు సర్వము ఏమాత్రము భయము లేకుండా నేను చెప్పినట్లుగా ప్రీతితో రామలక్ష్మణులను రక్షించుచున్నారు. అమ్మా జానకి, నేను సరిగానే ఊహించినాను, నన్ను నమ్ముము. నా ఊహలన్నీ నిజమగును, మంచి ఫలితములనే ఇచ్చును. రాముడు సౌమిత్రి జీవించి ఏ ఉన్నారమ్మా. సీత కళ్యాణిరో, నేను నా జీవితములో ఎన్నడూ అబద్ధము పలికిన దానను కాను. ఇక ముందు కూడా పలుకుట అసాధ్యము. నీ పాతివ్రత్యశీలము నన్ను ఆకర్షించగా నీతో స్నేహము చేసినాను. మైథిలి, నీకు మంచి మాటలను చెప్పుచున్నాను, వినుము. దేవతలందరితో కూడి ఇంద్రుడంతటి వాడు యుద్ధరంగమునకు వచ్చి నీ రామలక్ష్మణులను గెలిచి బతికి ఇందురా? సీత చూడుము, రామలక్ష్మణులు ఇంద్రజిత్తుచే శరములచే కొట్టబడి కదలిక లేకుండా భూమి మీద పడి ఉన్నను వారి ముఖములలో కాంతి ఏమాత్రమూ తగ్గలేదు. ఇది అద్భుతము కాదా?
ఆయుర్దాయము చెల్లిపోయి ప్రాణములు నపోయిన వ్యక్తుల తేజస్సులు తప్పక నశించిపోవును. ముఖములు భయంకరముగా నుండును. చూడగా రామలక్ష్మణుల యందు ఇటు దుర్గుణములు కనిపించుటలేదు. సీత, రామలక్ష్మణులను తలుచుకొని నీవు దుఃఖించుట తగదు. మోహమును విడువుము. ఎలా చూచిననో రామ సౌమిత్రులు ముఖము శోభను బట్టి వారు ఎంత మాత్రము మరణించలేదమ్మా. దేవకన్య వలెనున్న మిథిలా రాజపుత్రి సీత త్రిజట పలికిన మంచి మాటలను ప్రీతితో ఆలకించి ఆమెకు నమస్కరించి అట్లే యోగుగాక అని పలికెను. మనోవేగముతో పయనించు పుష్పక విమానమును వెనుకకు మరల్చి పూజ్య జానకిని త్రిజట లంకకు తీసుకుని పోయెను. పుష్పకము నుండి దిగిన గుణశీల రామపత్ని పావన సీతను చూచిన రాక్షస స్త్రీలు వెంటనే ఆమెను అశోకవనమున ప్రవేశింపజేశారు. అనేక వృక్షములతో శోభిల్లుచున్న ఆ అశోకవనమును సీతాసాధ్వి ప్రవేశించి ధర్మపరుడు శ్రీరాముడు సౌమిత్రపుత్రుడు లక్ష్మణుని తలుచుకొనుచు చింతించెను. 48వ సర్గము సమాప్తము. స్వస్తి. శ్రీరామార్పణమస్తు.